ఒకనాడు వాజ్పేయి, అద్వానీల వాల్ పోస్టర్లు అతికించారాయన. అలాంటిది ఇప్పుడు ఉపరాష్ట్రపతి పదవికి ఆయనే అర్హుడని ముక్త కంఠంతో తీర్మానించారు అగ్రనేతలంతా. సాధారణ కుటుంబంలో పుట్టి సామాన్య కార్యకర్తగా పయనం ప్రారంభించిన ఆయన విశాఖలో విద్యార్థి నేతగా ఉద్యమ పథంలో ఉవ్వెత్తున ఎగిశారు. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా వెనుకడుగు వేయక దీక్షా దక్షలతో ముందుకు సాగినా ఆయన దేశ రాజకీయాల్లో కీలక నేతగా ఎదిగారు. ఆయనే ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపికైన muppavarapu venkaiah naidu. రాజకీయ నాయకులన్న తర్వాత ఉత్థాన పతనాలుంటాయి. కానీ ఏనాడు పార్టీలు మారని venkaiah naidu తన గ్రాఫ్ను చక్కగా నిలుపుకున్నారు. సాధారణంగా ఒక్కసారి ఎమ్మెల్యే అయిన వారు రెండోసారి గెలిచినా మెజారిటీ కొంతైనా తగ్గుతుంది. కానీ 1983 ఎన్నికల్లో ఆయన రెండోసారి గెలిచినప్పుడు రెట్టింపు మెజారిటీ అంటే 20,000 ఓట్లతో గెలిచారు. తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఉదయగిరి నియోజకవర్గ ప్రజలే చందాలతో పాటు ఓట్లు వేసుకుని గెలిపించారు. రెండోసారి పోటీ చేసినప్పుడు ఎన్టీఆర్ ప్రభంజనం ఉధృతంగా ఉన్నా గెలుపు సాధించి అసెంబ్లీలో తన వాణి వినిపించారు. 1949 జూలై 1న జన్మించిన venkaiah నెల్లూరు విఆర్ హైస్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించారు. విఆర్ కాలేజ్లో పొలిటికల్ సైన్స్లో డిగ్రీ పట్టా పొందారు. విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీలో న్యాయశాస్త్రాన్ని అభ్యసించారు. విశాఖలోనే ఆయన రాజకీయ ప్రస్థానానికి బీజం పడింది. అఖిల భారత విద్యార్థి పరిషత్లో చేరి విద్యార్థుల సంక్షేమం, విద్యాభివృద్ధికి కృషి చేశారు. వర్సిటీ విద్యార్థి సంఘం నాయకుడిగా ఎన్నికయ్యారు. స్వయం సేవక్ సంఘ్లో స్వయం సేవక్గా కీలక పాత్ర పోషించారు. కాకాని వెంకటరత్నం నేతృత్వంలో 1972లో ప్రారంభమైన జై ఆంధ్ర ఉద్యమంలో క్రియాశీలంగా వ్యవహరించారు. ఆ సమయంలో venkaiah కు మంచి గుర్తింపు వచ్చింది. సోషలిస్ట్ నేత జయప్రకాష్ నారాయణ్ అవినీతికి వ్యతిరేకంగా స్థాపించిన ఛత్రా సంఘర్ష సమితికి ఆంధ్రప్రదేశ్ కన్వీనర్గా 1974లో నియమితులయ్యారు. ఆ తర్వాత కాలంలో ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా సాగిన పోరాటంలో పాల్గొని జైలుకు వెళ్లారు. జైలు నుంచి విడుదలయ్యాక 1977లో జనతా పార్టీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులయ్యారు. అక్కడి నుంచి రాజకీయంగా వెనుతిరిగి చూసుకోలేదు. venkaiah naidu ఉదయగిరి నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 1978, 1983లలో గెలుపొందారు. ఆ తర్వాత బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులయ్యారు. అనంతర కాలంలో జాతీయ రాజకీయాల్లోకి ప్రవేశించి 1998లో కర్ణాటక నుంచి మొదటిసారిగా రాజ్యసభకు ఎన్నికయ్యారు. 2004లో రెండోసారి, 2010లో మూడోసారి అదే రాష్ట్రం నుంచి రాజ్యసభకు వెళ్లారు. 1999లో వాజ్పేయి నేతృత్వంలో ఏర్పడిన ప్రభుత్వంలో కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం రాజస్థాన్ నుంచి రాజ్యసభ సభ్యునిగా వ్యవహరిస్తున్న venkaiah కేంద్ర పట్టణాభివృద్ధి, సమాచార ప్రసార శాఖ మంత్రిగా ఉన్నారు. అంతేకాదు, తెలుగు ప్రజలకు దేశ రాజధానిలో పెద్ద దిక్కయ్యారు. నినాదాలు ఇవ్వడంలో venkaiah ఆయనకు ఆయనే సాటి. మోదీ అంటే మేకింగ్ ఆఫ్ డెవలప్డ్ ఇండియా అనే నినాదం ఆయనదే.
ఇప్పుడు అది మోదీ సర్కారు అధికార నినాదమైంది. పార్లమెంటరీ వ్యవహార శాఖ మంత్రిగా ప్రభుత్వానికి, ప్రతిపక్షాలకు వారధిగా నిలిచి పార్లమెంట్ సజావుగా సాగడానికి కృషి చేశారు. జీఎస్టీ బిల్లు ఆమోదం పొందడంలో venkaiah కృషి మరవలేనిది. పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా స్మార్ట్ సిటీ, అమృత్, స్వచ్ఛ భారత్, అందరికీ ఇళ్లు వంటి పథకాలను ప్రవేశపెట్టారు. గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా తన ఆలోచన నుంచి పుట్టుకొచ్చిన ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన విజయవంతమైంది. venkaiah సాధారణ రైతు కుటుంబంలో పుట్టారు. రాజకీయ వారసత్వం లేదు. నిబద్ధత, క్రమశిక్షణే ఆలంబన. మహాత్ముల ఆశయాలు, ఆలోచనలే మార్గదర్శకాలు. స్వయం కృషితో ప్రకాశిస్తూ అంచెలంచెలుగా ఉన్నత శిఖరాలకు ఎదిగారు. ఎన్నో పదవులు, బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించిన ఆయన వాగ్దాటి చతురతతో మాటల మాంత్రికుడిగా పేరొందారు. మాతృభాష అంటే ఎంతో మమకారం చూపే ఆయన బహుభాషా కోవిదుడు. ఉదయగిరి నుంచి రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన ఆయన సింహపురి బిడ్డగా ఎనలేని ఆదరణ సంపాదించుకున్నారు. నెల్లూరు జిల్లా తమిళనాడు సరిహద్దుల్లో ఉన్న ప్రభావమో ఏమో కానీ ఆ ప్రాంతంలో అత్యధికులు లుంగీ కడతారు. venkaiah కూడా నెల్లూరు పంచకట్టును మాత్రం మానలేదు. నెల్లూరు యాస, భాష, మాట, ప్రాస అన్ని కూడా ఆయన ప్రసంగాల్లో చోటు చేసుకోవడంతో జనం ఆయన ప్రసంగాలు వినేందుకు ఎంతో ఆసక్తి చూపుతారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.